పార్లమెంటు సమావేశాల వేళ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అనూహ్యంగా పదవికి రాజీనామా చేశారు. అనారోగ్య కారణాలతో తప్పుకుంటున్నట్లు రాష్ట్రపతికి లేఖ రాసిన ఆయన తక్షణమే రాజీనామా అమల్లోకి వచ్చేలా చూడాలని కోరారు. రెండేళ్ల పదవీకాలం ఉన్నప్పటికీ ధన్ఖడ్ ముందుగానే వైదొలిగారు. స్వతంత్ర భారత చరిత్రలో ఉపరాష్ట్రపతి పదవిలో ఉండి పదవీకాలం ముగియకముందే రాజీనామా చేసిన వారిలో ధన్ఖడ్ మూడో వారిగా నిలిచారు.
ఉపరాష్ట్రపతి పదవికి జగ్దీప్ ధన్ఖడ్ సోమవారం రాజీనామా చేశారు. రాజ్యసభ చైర్మన్ హోదాలో పార్లమెంటు వర్షాకాల సమావేశాల తొలి రోజున కార్యక్రమాల్ని సజావుగా నిర్వహించిన ఆయన రాత్రి అనూహ్యంగా రాజీనామా లేఖను రాష్ట్రపతికి పంపారు. అనారోగ్య కారణాల వల్లే పదవి నుంచి వైదొలుగుతున్నట్లు తెలిపారు. రాజ్యసభ సమావేశాల్ని ప్రస్తుతానికి డిప్యూటీ చైర్మన్ గా ఉన్న జేడీయూ నేత హరివంశ్ నడిపిస్తారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండున ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టిన ధన్ఖడ్కు రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు వరకు పదవీ కాలముంది. రెండేళ్ల మూడు వందల నలభై నాలుగు రోజులకే ఆయన వైదొలగాలని నిర్ణయించుకున్నారు. డెబ్బై నాలుగేళ్ల ధన్ఖడ్ తర్వాత ఉపరాష్ట్రపతిగా ఎవరిని ఎన్నుకుంటారనే అంశంపై ఆసక్తి నెలకొంది. త్వరలోనే ఉపరాష్ట్రపతి ఎన్నిక ఉండనుండగా హరివంశ్కు అవకాశమిస్తారా అనే చర్చ జరుగుతోంది. గుండె సంబంధ సమస్యతో మార్చిలో ఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స చేయించుకున్న ధన్ఖడ్ తరువాత కోలుకుని పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు నిర్వహించారు. దేశవ్యాప్తంగా వివిధ సభలు, సమావేశాల్లో పాల్గొని పలు అంశాలపై విస్తృతంగా ప్రసంగాలు చేశారు. జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు బయటపడినట్లు వచ్చిన ఆరోపణలు, న్యాయ వ్యవస్థ వ్యవహార శైలిపై ఆయన నిర్మోహమాటంగా అభిప్రాయం వ్యక్తం చేశారు. జగ్దీప్ ధన్ఖడ్ సభా నిర్వహణ శైలిపై తొలి నుంచి ప్రతిపక్షాలు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. దానివల్లే ఆయనపై గతంలో అవిశ్వాస తీర్మానమూ ప్రతిపాదించాయి. ఉపరాష్ట్రపతిపై ఈ అస్త్రాన్ని ప్రయోగించడం ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల యాభై ఒకటి మే పద్దెనిమిదిన రాజస్థాన్లోని ఝుంఝును జిల్లా కిథనా గ్రామంలో జగ్దీప్ ధన్ఖడ్ జన్మించారు. ఎల్ఎల్బీ కోర్సు తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నవంబర్లో రాజస్థాన్ బార్ అసోసియేషన్లో న్యాయవాదిగా పేరు నమోదు చేసుకున్నారు. రాజస్థాన్ హైకోర్టు, సుప్రీంకోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జనతాదళ్ తరపున ఝుంఝును లోక్సభ స్థానం నుంచి ధన్ఖడ్ గెలిచారు. పంతొమ్మిది వందల తొంభైలో అప్పటి ప్రధాని చంద్రశేఖర్ కేబినెట్లో పార్లమెంటరీ వ్యవహారాల సహాయ మంత్రిగా స్వల్పకాలం పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది మధ్యకాలంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న సమయంలో కాంగ్రెస్లో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటూ న్యాయవాద వృత్తిలో కొనసాగారు. రెండు వేల ఎనిమిది తర్వాత భాజపా గూటికి చేరిన ధన్ఖడ్ రెండు వేల పంతొమ్మిదిలో పశ్చిమ బెంగాల్ గవర్నర్గా నియమితులయ్యారు. రెండు వేల ఇరవై రెండులో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అధికార ఎన్డీఏ కూటమి ఆయనను తమ అభ్యర్థిగా రంగంలోకి దింపింది. విపక్షాల అభ్యర్థి మార్గరెట్ ఆళ్వాపై ఆయన మూడు వందల నలభై ఆరు ఓట్ల తేడాతో విజయం సాధించారు. భారత పద్నాలుగవ ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టారు. ఆరోగ్య కారణాలతో పదవికి రాజీనామా చేసినట్లు ఆయన రాష్ట్రపతికి రాసిన లేఖలో తెలిపారు.